గుడ్ చించురామయ్య, నేను ప్రారంభించిన ప్రతి వ్యాపారంలో వేలకు వేలు లాభాలు రావడానికి కారణం ఒక విధంగా నువ్వు బ్రహ్మాజీ అనయ్య. మేనేజర్గా నువ్వు, అసిస్టెంట్ మేనేజర్గా తను చేసిన కృషి వల్లనే మన వ్యాపారం అభివృద్ధి చెందిందని చెప్పాలి.
అదేంటండి, ఏదో మాకు తోచిన పద్ధతిలో నడుపుకుపోతాను.
కానీ ఏదో నా ఆనందం కొద్దీ ఈ డబ్బు కానుగ్గా ఇస్తున్నాను.
ఆ ఇచ్చేదేదో అమ్మాయి గారి చేత్తో ఇప్పిస్తే ఆనందంగా ఉంటది.
చిట్టలి, నీ చేత్తో అయ్యమ్మా.
ఇవ్వమ్మా.
మిస్టర్ రాజారావు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను.
ఇన్స్పెక్టర్, ఏమిటి మీరనేది? అరెస్ట్ కావాల్సినంత నేరం నేనేం చేశాను?
ప్రతి వ్యాపారం పేరుతో మీరు మత్తు పదార్థాలు స్మగ్లింగ్ చేస్తున్నారని మాకు తెలిసి మీ గోడం పైన రైడింగ్ చేశాం. అక్కడ మాకు ఇవి దొరికాయి. వీటికేమిటి మీ సమాధానం?
ఘోరం, దారుణం. మా రాజారావు బాబు గారు స్మగ్లింగ్ చేయడమా? ఇందులో ఏదో కుట్ర ఉంది ఇన్స్పెక్టర్ గారు.
ఇన్స్పెక్టర్, అబద్ధాలతో అన్యాయంగా నింద వేస్తే సహించేది లేదు.
అయితే ఏం చేస్తారు? మిస్టర్ రాజారావు, నేరం చేసింది కాక పోలీస్ ఆఫీసర్ని నన్నే షూట్ చేసి తప్పించుకోవాలనుకుంటున్నావేమో. ఏ నాటికైనా నువ్వు చట్టం చేతిలో దొరకపో, నీకు ఉరిశిక్ష పడ్డం ఖాయం.
అయ్యో, ఇతను ప్రాణం పోయింది.
ఒక్కసారి ఇది వినండి.
మిస్టర్ రాజారావు, నేరం చేసింది కాక పోలీస్ ఆఫీసర్ని నన్నే షూట్ చేసి తప్పించుకోవాలనుకుంటున్నావేమో. ఏ నాటికైనా నువ్వు చట్టం చేతిలో దొరకపో, నీకు ఉరిశిక్ష పడ్డం ఖాయం.
చచ్చిపోతూ ఇన్స్పెక్టర్ గారు పలికిన ఆఖరి పలుకుల ప్రకారం నువ్వు హంతకుడు అని ఈ బుజ్జిమండ చెప్తోంది. దీన్ని తీసుకెళ్లి చట్టానికి అప్పగిస్తాను. అప్పుడు నువ్వు శాశ్వతంగా కటకటాల వెనకనే ఉంటావు.
రే బ్రహ్మాజీ, దేవుళ్ళు అంటే రాజారావు బాబు మీద ఎంత బాండం వేసేవారు నిన్ను. రే నిన్ను నిన్ను
<laughs> పొర పుస్కి, నువ్వేం చేస్తావు? <laughs>
దొంగగాడిది పారిపోయాడు బాబు. బాబు, ఆ బ్రహ్మాజీ గారు మీకెంత ద్రోహం చేస్తాడనే కల్లో కూడా అనుకోలేదు బాబు.
చించురామయ్య, ఇప్పుడు
వాడు పోలీస్ స్టేషన్కి వెళ్తాడు బాబు తిన్నగా. కానీ మీకేం ప్రమాదం లేదు బాబు. నేను ప్రమాదం రానివ్వను బాబు గారు. మీరు ఆ అమ్మాయి గారిని తీసుకుని ఏ ఊరైనా పారిపోండి బాబు. మిగతా విషయాలు నేను చూసుకుంటాను.
కానీ చించురామయ్య, ఇంటి దగ్గర నా భార్య.
అబ్బా, ఆ ఊరిని తమరు ఉత్తరం రాయండి. అమ్మగారిని తీసుకొచ్చి తిన్నగా తమ దగ్గర తీసుకొచ్చి అప్పచెప్పేస్తాను బాబు. మర్చిపోయాను, ఎందుకైనా మంచిది ఈ కాగితాల మీద రెండు సంతకాలు చేసేయండి. అసలు ఈ మద్దతు జరిగిన ఈ తేదీ నాడు మీరు ఇక్కడ లేరని నేను నెమ్మదిగా రుజువు చేయించేస్తాను. మీకే గొడవ ఉండదు. చాలు బాబు, మీరు అమ్మాయి గారిని తీసుకుని వెంటనే బయలుదేరండి, బయలుదేరని చెప్తాను.
పదమ్మా.
బాబు అటు కాదు, ఇలా ఇలా.
చెంచు, మనం అనుకున్నట్టే అయిందా?
ఈ చెంచురామయ్య పథకం వేసాక మళ్ళీ ఫెయిల్ అవ్వడమే.
<laughs>
ఇవిగో రెండు ఉత్తరాలు. ఈ హత్య నేనే చేసి పారిపోతున్నాను అని ఒక ఉత్తరం తయారు చేస్తాం. ఆస్తిపాస్తులన్నీ మనకే దఖలు పరిచేసినట్టు రెండో ఉత్తరం. ఇక రాజ్యం మనది. మరి వీడి సంగతి చూడాలి.
ఈ పుస్తక గారి సంగతి నేను చూసుకుంటాను.
చూడు, బాబు, ఇక్కడ స్టంటు మాస్టర్ నాగరాజు ఇల్లు ఎక్కడా?
ఈలేనండి.
ఇదే నాగరాజు? నాగరాజు
ఎవరు?
బాబు, నాగరాజు.
ఎవరు మీరు? ఎందుకు వచ్చారు ఇక్కడికి?
పట్టు చీర లాంటి నీ ప్రతిభ గురించి నలుగురు చెప్పుకోవడం విని కళ్ళారా చూద్దామని వచ్చాను. బాబు, నువ్వు నాకు చిన్న పని చేసి పెట్టాలి. దానికి కావలసిన డబ్బు అది నేను ఇచ్చుకుంటాను.
మీరు నా గురించి పొరపాటుగా విని ఉంటారు. ముందు బయటికి వెళ్ళండి ఇక్కడి నుంచి.
స్టంటు మాస్టరు, నేను చెప్పేది కొంచెం విను, ఆ తర్వాత నువ్వు చెప్పినట్టు వింటాను.
తమ్ముడు ఎవర్రా?
సావిత్రమ్మ.
చెంచురామయ్య.
అవునమ్మా, చెంచురామయ్యనే. మీ కుటుంబపు నీడలో చల్లగా బ్రతికిన చెంచురామయ్యనమ్మా. ధర్మప్రభువు లాంటి రాజారావు గారు అన్యాయంగా దేశాల పాలైపోతే నీకోసం పిచ్చివాళ్లా గాలించిన చెంచురామయ్యనమ్మా. నిన్నిలా చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతుందమ్మా. ఈ రాజు నీ తమ్ముడా?
అవును, కన్న బిడ్డని కట్టుకున్న వాణ్ణి, ఐశ్వర్యాన్ని అంతస్తుని దూరం చేసుకుని నా తమ్ముడితో ఎలా బ్రతుకుతున్నాను.
అంత మాట అనకు తల్లి. మీ ఆస్తిపాస్తుల్ని నేను పెంచి భద్రంగా ఉంచానమ్మా. అంతేకాదు, అన్నిటికీ మించి నీకు శుభవార్త. నీ భర్త రాజారావు బాబు నా దగ్గర సురక్షితంగా ఉన్నాడమ్మా.
ఏమిటి నువ్వు చెప్పేది? మా వారు మా వారు క్షేమంగా ఉన్నారా?
అవునమ్మా,
నువ్వు చెప్పేది నిజమేనా?
అవునమ్మా. ఈ మధ్యనే నాకు ఆయన దీనంగా కనిపిస్తే, ఏమిటి బాబు కొత్త చీరలా ఉండవలసిన వారు ఇలా చింకి చీరలా కనిపిస్తున్నారు అని నా ఇంటికి తీసుకెళ్ళి అట్టే పెట్టుకున్నాను. మీ ఇద్దరినీ కలపాలని ఎన్నో రోజుల నుంచి నేను వెతకని చోటు లేదు. ఈ వేళకి నువ్వు నాకు అంటబడ్డావు.
తక్షణం నేను ఆయన కలుసుకోవాలి. వెంటనే నన్ను ఆయన దగ్గర తీసుకెళ్ళు.
పదమ్మా.
ఆగక్క, ఈ మనిషి మాట నమ్మి తొందరపడి నువ్వు వెళ్ళటానికి వీల్లేదు.
అదేమిటయ్యా, ఎన్నో ఏళ్లగా భర్తకు దూరం అయిపోయిన ఆవిడ ఆయన చూడ్డానికి వెళ్తుంటే నువ్వు అడ్డం పడతావేమిటి?
ఆవిడ నాకు అన్నం పెట్టి అభిమానాన్ని రుచి చూపించిన అక్క గనుక, ఆవిడ మంచి నేను కోరుతున్నాను గనుక.
రాజు, ఏమిట్రా నీ అర్థం లేని మాటలు? మీ బావగారి దగ్గర నేను వెళ్తానంటే మతి లేని వాళ్ళ మాట్లాడతావేమిరా? చెంచురామయ్య, మనం వెళ్దాం పద.
అక్క, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళటానికి వీల్లేదు. నీకు మనుషుల గురించి, ఈ లోకం గురించి తెలియక ఈ మనిషి ఇప్పుడు మాట నమ్ముతున్నావు. నిజానికి ఇతను
నేనెవరినో ఎలాంటి వాడినో సావిత్రమ్మకు బాగా తెలుసు. అయినా తోడబుట్టినవాడు అక్కగారి కాపురం నిలబెట్టడానికి చూడాలి గాని పాడు చేయడానికి కాదు. రామా,
లేదు. ఎటువంటి పరిస్థితుల్లోనూ మా అక్క ఇక్కడి నుంచి కదలడానికి వీల్లేదు.
ఆ మాట అంటానికి నువ్వే ఎవడివిరా? ఇన్నేళ్లుగా పసుపు కుంకాలు దూరం బ్రతుకుతున్న నన్ను వెళ్ళొద్దంటానికి నీ మనసు ఎలా వచ్చిందిరా?
అక్క, అంత మాట నాకు. నేను కోరుకునేది నీ సౌభాగ్యాన్ని. సరే చెంచురామయ్య, మా అక్కతో పాటు నేను వస్తాను.
మహారాజులారా, ఎవరొద్దన్నారు? పదమ్మా.
ఏమండి?
ఏమి డాక్టర్ గారు, ఎలా ఉంది ఆయన పరిస్థితి?
ఏం పర్వాలేదండి, ఇప్పుడే ఇంజెక్షన్ ఇచ్చాను, అరగంటలో స్పృహ వస్తుంది.
ఏమండి? ఏమండి? ఏమండి?
ఏమీ కంగారు పడొద్దమ్మా, డాక్టర్ గారు చెప్పారుగా, నీరసం, ఒక గంటలో కులాసాగా ఉంటారు. చూడు నాగరాజు, నేనేదో సినిమాల్లో కిడ్నాపింగ్లు చేసే విలన్నని, నేను చెప్పేవన్నీ అబద్ధాలని నానా అల్లరి చేశావు. చూశావుగా మీ బావని. సరే, ఆయన లేచే టైం అయింది, వాళ్ళు కష్ట సుఖాలు మాట్లాడుకుంటారు, మనం ఎందుకు ఇక్కడ? పద.
ఏమండి?
ఎవరు?
నేనండి, మీ భార్యని, సావిత్రిని.
సావిత్రి, సావిత్రి,
ఏమండి, మీరుండి కూడా ఇన్నేళ్లుగా పసుపు కుంకాలకు దూరమై దిక్కుమాల బ్రతుకు బ్రతికానండి, దిక్కుమాల బ్రతుకు బ్రతికాను.
సావిత్రి.
ఆ చెంచురామయ్య మన పాలేటి దేవుళ్ళ నన్ను మీ దగ్గరికి తీసుకొచ్చాడండి.
అంటే అంటే నిన్ను కూడా ఆ దుర్మార్గుడు ఈ బోన్లోకి తీసుకొచ్చాడన్నమాట.
ఏమిటండి మీరనేది?
అవును సావిత్రి, మన బతుకులు ఇలా అవడానికి కారణం ఆ చెంచురామయ్యే సావిత్రి, ఆ చెంచురామయ్య.